Budameru లో వరద ఉధృతికి కొనసాగుతూనే ఉంది. దీంతో Budameru మూడో గండి పూడ్చివేత క్లిష్టంగా మారింది. వేసిన మట్టి వేసినట్లే కొట్టుకుపోవడంతో దిక్కుతోచని పరిస్థితి నెలకొంది. మరోవైపు Budameru క్యాచ్మెంట్ ఏరియాలోని గండి పూడ్చుతున్న ప్రాంతాల్లో వర్షం పడుతూ ఉండటంతో గండి పూడ్చివేత సవాలుగా మారింది. అయితే మూడో గండి పూడ్చితేనే నగరంలోకి వచ్చే వరదకు అడ్డుకట్ట పడనుంది. Budameru లో వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. దీంతో Budameru మూడో గండి పూడ్చివేత క్లిష్టంగా మారింది. వేసిన మట్టి వేసినట్లే కొట్టుకుపోతూ ఉండటంతో దిక్కుచోతోచని పరిస్థితి నెలకొంది. మరోవైపు Budameru క్యాచ్మెంట్ ఏరియాలో గండి పూడ్చుతున్న ప్రాంతాల్లో వర్షం పడుతూ ఉండటంతో గండి పూడ్చివేత సవాలుగా మారింది. అయితే మూడో గండి పూడ్చితేనే నగరంలోకి వచ్చే వరదకు అడ్డుకట్ట పడనుంది. మరి దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్.
సౌజన్య, ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారంలో అధికారులు ముందు చూపుతో వ్యవహరిస్తున్నారు. ప్రధానంగా వరుసగా జరుగుతున్నటువంటి గండ్లకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశానికి సంబంధించినంత వరకు కూడా రెండు గంటలను పూడ్చా పూడ్చారు. మూడో గండి చాలా పెద్ద గండి. దీంతో ఇక్కడ సహాయక చర్యలకి తీవ్ర ఇబ్బందులు పడాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సో ఇప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద ఎత్తున గ్రావెల్ని తోలటం, రాళ్లను తోలటం, ఆ తర్వాత మట్టిని తోలేటువంటి ప్రయత్నం చేయటం, ఈ అంశానికి ప్రస్తుతం యంత్రాంగం అంతా కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినప్పటికీ కూడా వాతావరణం కూడా అనుకూలించాల్సినటువంటి పరిస్థితి ఉంది. వర్షం కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో వేసినటువంటి మట్టి జారిపోవటం ఇబ్బందులకి గురి గురి చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వాహనాలు, జేసీబీలు, అదేవిధంగా లారీలు, టిప్పర్లు రావాలన్నా కానీ బురదలో జారిపోయాల్సినటువంటి పరిస్థితి. ఒక జేసీబీ రోడ్డుని క్లియర్ చేస్తే కానీ ఒక లారీ వచ్చి ఆ గ్రావెల్ని కావచ్చు, ఆ మట్టిని కావచ్చు అక్కడ డంప్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్. అంటే బురదమయంగా మారిపోయినటువంటి ప్రాంతం, వరుసగా ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వర్షాలు, అదేవిధంగా Budameru పరివాహక ప్రాంతంలో కురిసినటువంటి వర్షానికి ప్ర ప్రస్తుతం ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా సహాయక చర్యలకి ఇబ్బందులు కలగడానికి కూడా వాతావరణం అనుకూలించకపోవడమే ప్రధాన కారణం అని చెప్పి స్వయంగా మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అంశాన్ని రేపు ఉదయంలోగా ఎట్టి పరిస్థితుల్లోనూ క్లియర్ చేయాలన్నటువంటి ఒక అభిప్రాయంతో ఉన్నట్టుగా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే కనుక వర్షం కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో వర్షానికి కూడా వాతావరణానికి పనులకి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగానే ఇప్పటికీ ఈ ఈ సహాయక చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా యంత్రాంగం దృష్టి సారించింది. పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా వేసిన మట్టి వేసినట్టుగా కొట్టుకుపోవడంతో Budameru పరివాహక ప్రాంతం పెద్ద ఎత్తున వరద నీటికి సంబంధించినటువంటి ఉధృతి కొనసాగుతూనే ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. జేసీబీలతో, ప్రొక్లైన్స్తో భారీగా టిప్పర్లను వినియోగించి సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా అవి పూర్తిగా వర్షపు నీటిలో ఇబ్బందులు పడటం, వేసినటువంటి మట్టి వర్షానికి కొట్టుకుపోవడం, అదేవిధంగా ఏదైతే కరకట్ట రిమైనింగ్ ఉందో ఆ కరకట్ట రిమైనింగ్ వాళ్ళు అక్కడ మనం చూస్తున్నటువంటి కరకట్టకు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ కూడా కొంతవరకు కూడా మట్టి పిల్లలు ఎక్కడికక్కడ జారిపోతున్నటువంటి పరిస్థితి. దీంతో అటు కూడా సహాయక చర్యలకి ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రకమైనటువంటి పరిస్థితులతో ప్రస్తుతం అయితే సహాయక చర్యలు చేపట్టాలన్నా కానీ ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటికి పూర్తిగా కూడా ఇరిగేషన్ యంత్రాంగం కొంతవరకు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా రాబోయే ఇరవై నాలుగు గంటల పాటు కొంతవరకు కూడా వరద నీటికి సంబంధించినటువంటి ప్రవాహం కొంతవరకు ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షం కూడా ఇబ్బంది ఇబ్బందికరంగా మారింది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే కరకట్ట Budameruకు సంబంధించినటువంటి గండి పడిందో ఆ గండి పడినటువంటి ప్రాంతంలో మట్టి కూడా కొట్టుకుపోవడం, వేసినటువంటి మట్టి వేసినట్టుగా కిందకి వెళ్ళిపోవడంతో విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరద నీటి ఉధృతి కూడా ఇంకా పెరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ని కంట్రోల్ చేయడానికి ప్రత్యేకంగా ఆర్మీని కూడా రంగంలో దింపారు. ఆర్మీ సహకారంతో ప్రత్యేకమైనటువంటి మరమ్మతులకు సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా Budameruకు సంబంధించినటువంటి తీవ్రత అంటే గత ఐదేళ్లుగా Budameruకు సంబంధించినటువంటి నిర్వహణ నిర్వహణ అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి గేట్లకు సంబంధించినటువంటి మరమ్మతులు ఏర్పాట్లు, Budameruకు సంబంధించినటువంటి పూడికతీత పనులు ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా వాటిని వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడమే ప్రధాన కారణంగా కూడా ఇరిగేషన్కి సంబంధించినటువంటి యంత్రాంగం కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ విషయాలకు సంబంధించినంత వరకు కూడా జరుగుతున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వ యంత్రాంగం కూడా ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ఇప్పుడు పూడిగా ఏదైతే పూడికి తీసేటువంటి పనులకు సంబంధించినటువంటి వ్యవహారం, పూడికి తీతే పూడికి తీతకు సంబంధించినటువంటి పనులు ఏవైతే జరుగుతున్నాయో ఆ పూడికి తీసేటువంటి పనులకు సంబంధించి పెద్ద ఎత్తున గ్రావెల్కి సంబంధించినటువంటి తవ్వకాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా వాటిని పూర్తి స్థాయిలో నీటిలో కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ఈ సిచ్యువేషన్స్కి సంబంధించినంత వరకు కూడా వాతావరణం అనుకూలించకపోవడం ప్రధాన కారణంగా చెప్తున్నారు. వర్షాలు పడటంతో బురదమయంగా మారిపోవడం, వేసినటువంటి మట్టి కొట్టుకుపోవడం, అదేవిధంగా ఏదైతే బ్యాలెన్సింగ్ కరకట్ట ఏదైతే ఉందో ఆ బ్యాలెన్సింగ్ కరకట్టకు సంబంధించినంత వరకు కూడా అక్కడ మట్టి కొట్టుకుపోయేటువంటి పరిస్థితి రావడం, ఈ మొత్తం అంశాలతో Budameru గండిపడినటువంటి ప్రాంతం నుంచి మరమ్మతులు చే చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. రేపు ఉదయానికి వాతావరణం అనుకూలిస్తే కొంతవరకు కూడా ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం అధికార యంత్రాంగంలో వ్యక్తమవుతుంది. Soujanya.
Right, thank you Harish.
బుడమేరులో వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. దీంతో Budameru మూడో గండి పూడ్చివేత క్లిష్టంగా మారింది. వేసిన మట్టి వేసినట్లే కొట్టుకుపోతూ ఉండటంతో దిక్కుతోచని పరిస్థితి నెలకొంది. మరోవైపు Budameru క్యాచ్మెంట్ ఏరియాలోని గండి పూడ్చుతున్న ప్రాంతాల్లో వర్షం పడుతూ ఉండటంతో గండి పూడ్చివేత సవాలుగా మారింది. అయితే మూడో గండి పూడ్చితేనే నగరంలోకి వచ్చే వరదను అడ్డుకునే పన్ను అడ్డుకట్ట పడనుంది.